అందరికీ నమస్కారం అండి. మనిషి ఆయుష్ 100 ఏళ్ళు అని చెప్తారు కదా. 100 ఏళ్ల ఆయుష్ ఎలా వచ్చింది మనిషికి అంటే మనిషి యొక్క ఆయుష్ చరిత్రని ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగవంతుడు భూమి మీద జీవరాశిని సృష్టించే ముందు ముందుగా 4 జీవరాశులను సృష్టించాడట. ఈ 4 జీవరాశులు భూమి మీద మనుగడ చక్కగా సాగిస్తే మిగతా జీవుల్ని సృష్టించవచ్చు అనుకున్నాడంట. మనిషి జాతిని, పశువుల జాతిని, కుక్క జాతిని, కోతి జాతిని ముందుగా సృష్టించాడు. అంటే ఒక్కొక్క జతని సృష్టించాడట. మీకు 40 ఏండ్ల ఆయుష్, మీరు ముందుగా భూమి మీదకి వెళ్ళి 6 నెలల కాలం జీవించండి, మీకు భూమి ఎలా ఉంటుందో అర్థమవుతుంది. ఆ తర్వాత ఒకరోజు మీరు దేవలోకం రావడానికి అవకాశం ఇస్తాను. అప్పుడు వచ్చి ఎలా ఉందో, మంచిగుంటే మంచిగుందని, మంచిగా లేకుంటే మంచిగా లేదని, ఏమైనా మార్పు చేర్పులు ఉంటే చేసుకుందాం, అలా అవకాశం మీకు ఇస్తున్నాను అని చెప్పి ఏమేమి ఆహారం తినాలో, ఎవరెవరు ఎలాంటి పనులు చేయాలో అన్ని చెప్పి ఆ ప్రకారంగానే వారికి శక్తియుక్తుల్ని ఇచ్చి భూమి మీదకి పంపించాడట. ఇప్పుడు మనిషికి కాస్త మేధస్సు, శక్తి, 2 చేతులు, కాళ్ళు, ఏమేం పనులు చేయాలో చెప్పడం. మళ్ళా ఎద్దుంది కదా, 4 కాళ్ళు అంటే బలమైనటువంటి శరీరాన్ని, శక్తిని ఇవ్వడం, బరువు మోయడానికి, దున్నడానికి, గడ్డి తిని నీళ్ళు తాగాలని చెప్పడం. అట్లా ఇక కోతికి ఎగిరే శక్తి, చెట్లు ఎక్కడము, గుట్టలు ఎక్కడము, అలాంటి శక్తిని. ఆ కుక్కకేమో ఒక శక్తి వేరే ఉంటుంది. కుక్కకి వాసన చూసి కూడా అన్ని గుర్తుపట్టగలుగుతుంది. కంటి చూపు కూడా మెరుగుంటుంది, రాత్రిపూట కాపలా కాసే శక్తిని, అన్ని అర్థం చేసుకునే శక్తిని కుక్కకి ఇచ్చాడంట. ఇలా ఇచ్చి భూమి మీద మీరు వెళ్తున్నారు కదా, ఒకరి సహకారంతో ఒకరు కలిసిమెలిసి బతకండి అని చెప్పాడట. ఇక భూమి మీదకి రాగానే వారికి ఏమేం కావాలో ఆ సరుకుల్ని, సరంజామానన్ని సృష్టించాడు. అంటే చెట్లు, విత్తనాలు, తినే ఆహార పదార్థాలు కూడా సృష్టించాడట. ఇంకా మనుషులు భూమి మీదకి రాగానే ఇల్లు నిర్మించుకున్నారు. తర్వాత ఎద్దులకు పశువుల కొట్టాలు వేశారు. ఇంటి ముందు కుక్కకు ఏర్పాటు చేశారు. కోతికి ఇంటి పక్కన చెట్టు ఏర్పాటు చేశారు. చేసి ఇంకా ఎడ్లేమో భూమిని దున్నుతున్నాయి అన్నమాట. మనుషులు విత్తనాలు చల్లారు. ఆ తర్వాత ఈ కుక్క ఇంటి దగ్గర, బావి దగ్గర కాపలా కాయడం మొదలుపెట్టింది. కోతి కొన్ని పండ్లు ఫలాలు తీసుకురావడము, ఇలా చేస్తూ ఉంటే ఆ పండిన పంటని మనిషి చక్కగా మంచిగా శుభ్రపరిచి తీసుకొని వచ్చి వంట చేసి కుక్కలకు అన్నం పెట్టడము, తను తినడము, అక్కడ బావి దగ్గర ఉన్న గడ్డిని కోసి పశువులకు వేయడము, నీళ్లు పెట్టడము, కోతికి పండ్లు అవి తినమని చెప్పడము, ఇలా చేస్తూ జీవిస్తూ ఉన్నాయన్నమాట అందరూ. 6 నెలల కాలం గడిచింది. దేవుడు మళ్ళీ వీళ్ళందరినీ దేవలోకం రమ్మని చెప్పాడు. అందరూ వెళ్ళారు. ఒక్కొక్కరిని తన రూమ్లోకి పిలిపించుకొని అడుగుతున్నాడట. ముందు మనిషిని పిలిచి ఎలా ఉంది భూమి మీద, బాగుందా, అంతా ఓకేనా అని అడిగాడంట. అప్పుడు మనిషి ఎంతో ఆనందంగా చాలా బాగుంది అని చెప్పాడంట. నీకేమి ఇబ్బంది లేదుగా, సరే అయితే నువ్వు వెళ్ళు, ఆ ఎద్దుని పంపించు అని చెప్పాడంట. ఎద్దు వచ్చింది. రాగానే ఎలా ఉంది భూమి మీద, అంత బాగుందా అని అడిగాడట. అప్పుడు ఆ ఎద్దు అందంటగా, చాలా కష్టంగా ఉంది, నేను 40 ఏండ్ల పాటు ఆ భూమిని దున్ని ఆ బరువును మోయలేను, కాబట్టి నాకు 20 ఏండ్ల ఆయుస్సు చాలు, 20 ఏళ్ళు తిరిగి తీసుకోండి అని చెప్పాడట. ఎద్దుని పంపించి తర్వాత కుక్కను పిలిచాడంట. కుక్కను పిలిచి, ఎద్దుకట 20 ఏండ్ల వయస్సు ఆయుస్సు చాలంట, నీకు 40 ఏండ్లు ఉంది కదా, నీకు కావాలంటే ఆ ఎద్దు యొక్క 20 ఏండ్లు కూడా నీకు ఇచ్చేస్తాను, తీసుకుంటావా, ఎలా ఉంది భూమి మీద నీకు అని అడిగాడంట. ఆ కుక్క కాసేపు ఆలోచించి, అమ్మో ఎద్దు చాలా పనులు చేస్తుంది, ఇక భూమి దున్నుతుంది, ఆ బండ్ల మీద బరువు మోస్తుంది, ఇంకా నేను చేయలేను అనుకుని నాకు అస్సలు ఎద్దు ఆయుస్సు అసలు నాకు వద్దు, నా ఆయుస్సు కూడా 20 ఏళ్ళు చాలు నాకు, ఎందుకంటే ఆ మనిషి పెట్టే తిండి తిని చీపో అని చీత్కరిస్తాడు మనిషి, ఇక అలా మధ్యన నేను 40 ఏండ్ల కాలం ఉండలేను, 20 ఏండ్ల ఆయుస్సు చాలు, 20 ఏళ్ళు తీసుకో అని చెప్పిందంట. సరే వెళ్ళు అన్నాడంట ఆ భగవంతుడు. కోతిని పిలిచాడంట. ఎద్దుకు 20 ఏండ్ల ఆయుస్సు చాలట, కుక్కకి 20 ఏండ్ల ఆయుస్సు చాలట, వాళ్ళిద్దరు 20 20 ఏండ్లు 40 ఏండ్ల ఆయుస్సు ఉంది, నీ 40 ఏండ్లు 80 ఏండ్ల ఆయుస్సు నీకు కావాలా, కావాలంటే వాళ్ళిద్దరిది నీకు ఇస్తాను అని చెప్పాడట. చెప్తే ఆ కోతి కూడా నా వల్ల కాదు, సొంతంగా ఇల్లు నిర్మించుకోలేను, అంత శక్తి నాకు లేదు, ఆ కొమ్మ మీద ఈ కొమ్మ మీద తిరుగుతూ ఎక్కడ ఉండలేక చేయలేక కష్ట కష్టంగా చలికి ఎండకు వాన తడుస్తూ నేను ఆ భూమి మీద 40 ఏండ్ల కాలం బతకలేను, 20 ఏండ్ల ఆయుష్ చాలు, 20 ఏళ్ళు తిరిగి తీసుకో అని చెప్పిందంట. సరే వెళ్ళమని చెప్పాడట భగవంతుడు. మళ్ళీ మనిషిని పిలిచి, ఎద్దుకు 20 ఏండ్ల ఆయుస్సు చాలంట, 20 ఏండ్లు ఉన్నది, కోతికి 20 ఏండ్లు చాలట, 20 ఏండ్ల ఆయుస్సు ఉన్నది, కుక్కకి 20 ఏండ్లు చాలట, 20 ఏండ్ల ఆయుస్సు ఉన్నది, నీ ఆయుస్సు 40 ఏండ్లు, ఆ ముగ్గురి ఆయుస్సు 60 ఏండ్లు, నీకు కావాలంటే 60 ఏండ్లు నీకు ఇస్తాను, నువ్వు 100 ఏండ్లు భూమి మీద బతకొచ్చు, తీసుకుంటావా అని అడిగాడంట. అప్పుడు మనిషి ఏమాత్రం ఆలోచించలేదనమాట. ఆలోచించకుండా సరే తీసుకుంటానని ఆనందంగా చెప్పాడట.
సరే నీకు ఇస్తున్నాను, నీకు 100 ఏండ్ల ఆయుస్సు, ఇప్పటి నుంచి మనిషి జాతికి 100 ఏండ్ల ఆయుస్సు, ఆ తర్వాత మిగతా మూడింటికి 20 ఏండ్ల ఆయుస్సు అని చెప్పి భూమి మీదకి పంపించాడంట. ఇంకా మీరు భూమి మీదకి వెళ్తున్నారు, తిరిగి వచ్చే పని లేదు, సచ్చాకనే రావడము, ఇంకా రావద్దు అని చెప్పి పంపించాడట. భూమి మీదకి వచ్చాయి నాలుగు జాతులు వచ్చాయి. వచ్చి కలిసిమెలిసి ఆనందంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఆనందంగా జీవించారట. 20 ఏండ్లు దాటగానే ఆ 3 దేవలోకం వెళ్ళిపోయినాయంట. మనిషి 20 ఏండ్లు ఆనందంగా జీవించాడు. మిగతా 20 ఏండ్ల కాలం కూడా ఆడిందే ఆట, పాడిందే పాట, ఆనందంగా తన కోసం తాను బతికి హాయిగా జీవించాడట. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, పుట్టగానే తల్లిదండ్రులు బాల్యంలో ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేస్తారు, ఏ కష్టం లేకుండా. ఆ తర్వాత చదివించి తన కాళ్ళ మీద తాను నిలబడేటట్టు, సంపాదించుకునేటట్టు చేసి కాస్త ఇల్లుని అది నిర్మించి అప్పటికి 20 ఏండ్లు వస్తాయి. జీవిత భాగస్వామిని చూసి పెళ్లి కూడా చేస్తారు. ఆ పుట్టిన పిల్లలకు కాస్త బారసాల అది కూడా చేసి ఒక ఇంటి వాళ్ళు చేస్తారు. అప్పటికి 20 ఏండ్లు దాటుతాయి వాళ్ళకి. మిగతా 20 ఏండ్ల కాలం ఆడిందే ఆట, పాడిందే పాట, తమకేం కావాలో తాము చక్కగా చేసుకుంటారు, అనుభవిస్తారు, అన్ని సంపాదించుకుంటారు, తన కోసం తాను జీవిస్తారు. అప్పటికి 40 ఏండ్లు అవుతుంది. 40 ఏండ్లు ఇది మనిషి జీవితం అన్నమాట. ఈ 40 ఏండ్ల కాలము మనిషికి ఏ కష్టం కూడా రాదు. అంటే ఒంట్లో రోగాలు అవి ఇవి ఏమి ఉండవు, ఒంట్లో శక్తి కూడా బాగా ఉంటుంది, అన్ని పనులు చక్కగా చేస్తాడు, ఆనందంగా అనుభవిస్తాడనమాట. ఆ తర్వాత 40 ఏళ్ళు దాటగానే వచ్చేది ఎద్దు ఆయుస్సు కదా. ఎద్దు ఎలా కష్టపడాలో కష్టపడుతుందో అలాగే కష్టపడతాడు మనిషి కూడా. అంటే బండెడు బాధ్యతలు నెత్తి మీద పడతాయి. తల్లిదండ్రులకు వయసు అయిపోతుంది కాబట్టి వాళ్ళకి సహాయం చేయాలి. ఇక భార్యను చేసుకుంటాడు కాబట్టి పిల్లలు పుడతారు, భర్తను చేసుకుంటే పిల్లలు పుడతారు, వాళ్ళకి కూడా సాకాలి, పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి, చదువులు చెప్పించాలి. ఇక తనకి అవసరం ఉన్న దానికంటే ఎక్కువ వాళ్ళ కోసం ఎక్కువ కష్టపడాలన్నమాట. అట్లా కష్టపడి పిల్లల్ని పెంచి పెద్ద చేసి వారికి ఉద్యోగాలు ఇప్పించి వారికి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ పిల్లలు పుడితే పురుళ్ళు పుణ్యాలు బారసాలు చేసేటప్పటికి 20 ఏళ్ళు గడిచిపోతుంది కష్ట కష్టంగా. మనిషికి కావాల్సి చేసే శక్తి కంటే ఎక్కువ పని చేస్తాడు, ఎద్దులా కష్టపడతాడు కాబట్టి ఆ 20 ఏళ్ల కాలంలో శరీరం బాగా అలసిపోతుంది. ఇక బీపీలు, షుగర్లు, ఇక ఒంట్లో చేత కాకుండా అవుతుంది అనమాట. కళ్ళు కనిపించవు సరిగ్గా, అంటే కాంట్రాక్ట్ పొర వస్తుంది, పండ్లు కాస్త ఇబ్బంది పెడతాయి, తెల్ల ఎంట్రుకలు వస్తాయి. ఆ 20 ఏళ్ళు దాటేసరికి 60 ఏళ్ళ వయసు వస్తుంది.
ఇక బరువు బాధ్యతలు కూడా అయిపోతాయి, ఒంట్లో శక్తి కూడా ఉండదన్నమాట. అప్పుడు ఇంట్లోనే ఉండిపోతారు, ఎక్కువ దూరంగా వెళ్లకుండా పనులు ఎక్కువ చేయకుండా ఉంటారు. అప్పుడు కుక్క జీవితం మొదలవుతుంది అనమాట. కుక్క ఏం చేస్తుంది? కాపలా కాస్తుంది, విశ్వాసంగా కాపలా కాస్తుంది. మరి కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకు పుట్టిన పిల్లల్ని ఈ పెద్దవాళ్ళకి అప్పచెప్పి వెళ్తారు. అమ్మమ్మలు, నానమ్మలు, తాతలు కంటే పిల్లల్ని నమ్మకంగా ఇంకెవరు చూస్తారు? కుక్కలాగే ఈ పెద్దవాళ్ళు కూడా పిల్లల్ని ఎంతో నమ్మకంగా, ప్రాణాధికంగా పిల్లల్ని పెంచి పెద్ద చేస్తారనమాట. వాళ్ళకి వండి వార్చి, మూడ్లు కడిగి, మూత కడిగి వాళ్ళని పెద్ద చేసేసరికి ఇక ఆ ఒంట్లో కాస్త ఓపిక కూడా పోతుంది, ఇంకా చేత కాకుండా అవుతుంది. ఆ 20 ఏళ్ళ కాలం పూర్తయిపోయేసరికి 80 ఏళ్ళ వయసు దాటుతుంది. ఇంకా ఒంట్లో పూర్తిగా ఓపిక లేక, చేత కాకుండా ఏం పనులు చేసుకోలేక పూర్తిగా తమ పిల్లల మీద ఆధారపడతారు పెద్దవాళ్ళు. ఇంకా వాళ్ళు మరి పుట్టింది నలుగురో ముగ్గురం కదా, ఒక్కలం కాదు కదా, మేము ఒక్కరం ఎందుకు చేస్తామని అప్పటి వరకు ఒక్క ఇంట్లో ఉన్న ఆ మనుషులు వేరు వేరు ఇళ్ళకు కూడా తిరగాల్సి వస్తుంది అనమాట. కొడుకు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి, ఇంకో కొడుకు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి, కూతురు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళడం. అంటే ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి మారిపోతూ ఉండాలి, చేతకాకున్నా ఇష్టం ఉన్నా లేకున్నా. అంటే కోతిలాగా అనమాట, ఒక కొమ్మ నుంచి మరొక కొమ్మ మీదకి ఎట్లా దునుకుతుందో, ఓ చెట్టు మీద నుంచి మరొక చెట్టు మీదకి ఎలా పోతుందో, ఈ మనిషి యొక్క చివరి దశ కూడా అలాగే కొనసాగుతుంది. ఒంట్లో ఓపిక లేక చేతగాక నరక యాతన అనుభవిస్తూ ఆ కోతి జీవితాన్ని గడిపేస్తాడు మనిషి. 100 ఏండ్ల ఆయుష్ పూర్తవుతుంది. ఈ మనిషి యొక్క 100 ఏళ్ల ఆయుష్ చరిత్ర అంటే ఇది. అందరికీ నమస్కారం. మరొక కథతో మళ్ళీ మీ ముందుంటాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.